ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఉన్నావ్ జిల్లాలో రాకేష్ కుమార్, శాంతిదేవి దంపతులు, వీళ్ళిద్దరూ అరవై సంవత్సరాలు పైబడిన వారే. అయితే భార్య శాంతిదేవి గారు జనవరి పదమూడవ తారీఖున ఎటు వెళ్ళిపోయారో తెలియదు, తప్పిపోయారు. దాంతో భార్య కోసం నెల రోజులుగా భర్త వెతుకుతూ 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 చివరికి తన కంటి చూపును కూడా కోల్పోయాడు. ఆసుపత్రికి వెళ్తే కంటి శుక్లం ఆపరేషన్ చేయించుకోమన్నారంట. వైద్యుల సలహా మేరకు ఆ విధంగా చేసుకుంటే ఆయన ఆ డాక్టర్ కళ్ళు అది విప్పుతున్నప్పుడు ఆయనకి తెలిసిన గొంతు బాగా వినిపించింది. ఎవరో కాదు, మొత్తం కళ్ళు తెరిచి చూసేసరికి తన భార్య పంతొమ్మిదవ నెంబర్ బెడ్లో ఉంది. దాంతో ఆయన ఆనందంతో తబ్బి ఉబ్బైపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, ఇన్ని రోజులు ఎందుకు కనిపించకుండా పోయావు అని అడిగితే ఆమె అయితే సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. ఆమె భర్తను కూడా పెద్దగా గుర్తుపట్టలేదు. ఎందుకు ఏం జరిగిందని అంటే ఎవరో ఆమెకైతే తలపై తీవ్రమైనటువంటి గాయమైతే ఎవరో ఆసుపత్రిలో వచ్చి చేర్పించారట. ఆ విషయం మాత్రమే డాక్టర్లు అలాగే అక్కడ ఉన్నటువంటి నర్సులు చెప్పారు. ఆ తర్వాత అంతకుముందు ఏం జరిగిందో తెలియలేదు. మొత్తానికి ఆమెకి యాక్సిడెంట్ అయిందా, లేకపోతే ఎవరైనా తల మీద కొట్టారా, లేకపోతే ఆమె పడిపోయారో తెలియదు. మొత్తానికి నెల రోజులుగా ఆమె ఈ ఆసుపత్రిలోనే వైద్యం అయితే తీసుకుంటున్నారు. ఈ విధంగా అయితే భర్తకి తన భార్య అయితే దొరికింది.